పీస్ టు పీస్ ఏముంటుందో టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది మన దగ్గర. Piece to piece cash on delivery ఉంది, ఫోన్పేనే ఉంది, ఆమెకి అకౌంట్ ట్రాన్స్ఫర్ ఉంది, మూడు ఉంది సార్.
Piece to piece అంటే కావాలంటే మీరు ఇస్తారా
సార్ మేము ఒక పీస్ అయినా పెడతాం సార్ ట్రాన్స్పోర్టేషన్కి.
సార్? చాలామంది మార్కెట్లో తక్కువ ధరకు కొని ఒకటి రెండు సంవత్సరాలే మొత్తం ఇట్లా క్రాకులు వచ్చి ఇరిగిపోతుంటాయి, మరి మీరేమంటారు?
సార్ ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండేది కాబట్టి రైతులు ఇక్కడికే వచ్చి డైరెక్ట్గా పీస్ చెక్ చేసుకొని క్వాలిటీ చూసుకొని పీస్ తీసుకొని పోవాలి సార్.
ఓకే,
మేము
చూసుకోవచ్చు, ఇక్కడే Own manifacturing unit run చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం కళ్ళ ముందు అయితే డిఫరెంట్ కలర్స్ ఆఫ్ మ్యాట్లు ఉన్నాయి, వీటితో పాటు డిఫరెంట్ థిక్నెస్లో ఉన్నాయి. సో చాలామంది కూడా రీసెంట్లీ మనం వీడియో పెడితే ఈ మ్యాట్లు అడగడం జరిగింది. మీకంటూ ఒక ఇన్ఫర్మేషన్ అందిద్దామని ఇంత దూరం రావడం జరిగింది. సో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్నగారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్, మా పేరు నటరాజ్ అని.
సార్ మీ పేరు? ఒక్కసారి మీ లొకేషన్ చెప్పండి ఎగ్జాక్ట్లీ.
సార్ ఇది వచ్చి కర్ణాటకలో చిక్కబళ్ళాపూర్ డిస్టిక్, చిక్కబళ్ళాపూర్లో near Bagepalli to Hyderabad highway ఉంది.
ఓకే,
మా company opposite H P petrol bunk ఉంది
ఆహా, ఓకే. మీరు ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు
సార్. మాది అరౌండ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఇంకా రన్నింగ్ ఉంది, ఓన్లీ ఫర్ ఎలివేటెడ్ షీట్ మాత్రమే.
ఎలివేటర్?
అవును
సార్ ఇప్పుడు మీకు ఇది ఒక్కటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందా, ఇంకా వేరే వేరే ఉన్నాయా?
సార్, మాది టూ యూనిట్స్ ఉంది సార్, బెంగళూరులో ఒకటి ఉంది, చిక్కబళ్ళాపూర్లో ఒకటి ఉంది
ఆహా, ఇప్పుడు ఇక్కడ ఇది రన్ చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సార్. అరౌండ్ సిక్స్ ఇయర్స్ అవుతాం సార్ మాది ఇక్కడ రన్ అయ్యి.
Six years.
అవును సార్.
సో ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తారు మామూలుగా
సార్ ఆల్ ఓవర్ ఇండియా మేము ఎక్కడ కావాలన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తాం సార్, ఎక్కడైనా.
ఎక్కడైనా?
మా దగ్గర ఇక్కడ అందుబాటులో ఉండేది నవత ఉంది, విఆర్ఎల్, ఎస్ఆర్ఎల్టీ, ఈ మూడు ట్రాన్స్పోర్ట్లు ఉంది. మూడు ట్రాన్స్పోర్ట్లో మీకు ఏ ట్రాన్స్పోర్ట్లో కావాలంటే ఆ ట్రాన్స్పోర్ట్ చేయిస్తాం సార్ మేము.
ఓకే సార్, ఇప్పుడు మెయిన్ థింగ్ మన మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. దాదాపు మామూలుగా ఎంత కెపాసిటీ ఉంది సార్ ఒక మిషన్ వచ్చేసి? ఒక వన్ డేలో ఎంతవరకు ప్రొడక్షన్ ఉంటుంది?
సార్ మనకి సార్ మనకి వన్ డేలో ప్రొడక్షన్ అంటే మనకి అరౌండ్ ఒక seven to eight hundred piece మాకు అవుట్పుట్ వస్తుంది ఒక మిషన్ ఇంకా వన్ డేకి.
ఓన్లీ వన్ డే.
One day twenty four hours running ఉంటుంది ఫ్యాక్టరీని అంతే.
ఆహా
ఫ్యాక్టరీ ఎప్పుడు మూసేలేదు మేము, ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగే ఉంటుంది ఫ్యాక్టరీ మాది.
ఆహా ఆహా, ఓకే. ఇప్పుడు ఎట్లా ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఎంత థిక్నెస్తో మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు?
సార్ ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తూ ఉండవచ్చు, మాది టూ బై టూలోనే ఫోర్ వేరియేషన్స్ ఉంది.
ఓకే
ఒకటి వచ్చి సెవెంటీ ఫైవ్ ఎంఎం ఉంది,
ఓకే,
ఇది వచ్చి సెవెంటీ ఎంఎం, అవును, ఇది వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం, ఇది వచ్చి ఫార్టీ ఫైవ్ ఎంఎం.
అది వచ్చి సెవెంటీ ఎంఎం. ఓకే ఓకే, ఆహా,
టూ బై టూలోనే మా దగ్గర ఫోర్ వేరియేషన్స్ ఉంది మా దగ్గర.
ఫోర్ వేరియేషన్స్తో చేస్తున్నారు.
అవును సార్.
ఎందుకు మీరు ఇది థిక్నెస్ అని ఎందుకు తగ్గిస్తున్నారు?
సార్ థిక్నెస్ ఎందుకు తగ్గిస్తాం అంటే ఇప్పుడు ఒకసారి కొందరికి ఇప్పుడు ఇది లోకల్లో ఏమవుతుందంటే ఇది తీసుకొని పోయే వాళ్ళకి ఇది బరడాన్ని వచ్చలేదు. ఎలా అంటే ఇప్పుడు పది కిలోమీటర్లు పదహైదు కిలోమీటర్లు అంటే ఏమవుతుంది వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తక్కువ ఉంటుంది.
ఓకే,
ఒక నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు డీజిల్ వేసుకుంటారు, వస్తారు, తీసుకొని పోతారు. అదే ఇప్పుడు మనం దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే ఇది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తక్కువ పడుతుంది మనకి, తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది.
ఇప్పుడు దాన్ని ఒక ఐనూరు పీసులు వేసే జాగాలో ఇది ఒక వెయ్యి పీసులు వేసినాం, అంత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తక్కువ అవుతుంది.
ఆహా,
దాన్ని ఇంకా మనము ఫోర్ వేసి ఫోర్ వేరియేషన్ చేసి ఫోర్ వెరైటీ చేసి ఉన్నాం మేము టూ సార్ అంతా ఒకే మెటీరియల్ సార్, మెటీరియల్ ఏం చేంజ్ చేయలేదు మా దగ్గర.
యూజ్ చేసే మెటీరియల్ అంతా ఒకటేనా అండి?
మెటీరియల్ ఏముందో అన్నిటికీ ఒకే మెటీరియల్ మేము వేసేది.
ఆహా,
మీకు అదే వేరియేషన్ చేంజ్ అవుతుంది అంతే. Fifty five, seventy, forty five ఆ తర్వాత వేరియేషన్ చేంజ్ అవుతుంది అంతే మీకు.
ఇప్పుడు ఒక కస్టమరు తెలంగాణ నుంచి కానీ ఆంధ్ర నుంచి దూర ప్రాంతం నుంచి ఫోన్ చేస్తారు, ఒకటి రెండు కావాలంటే మీరు ఇస్తారా?
సార్ మేము ఒక్క పీస్ అయినా పెడతాం సార్ ట్రాన్స్పోర్టేషన్కి, ఒక్క పీస్ అయినా పెడతాం మేము.
ఒక పీస్ అయినా? చాలామంది ఇంకా ఇప్పుడు బల్క్లో ఎవరైనా తీసుకుంటే మిమ్మల్ని ఎట్లా ట్రస్ట్ చేసి మీ అకౌంట్ ఆ అమౌంట్ ఎట్లా ఇవ్వాలంటారు చాలామంది.
సార్ మాది కంపెనీ డీటెయిల్స్ ఏముందో బ్యాంక్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి. ఆ కంపెనీ డీటెయిల్స్కి మాకు పేమెంట్ చేస్తే మేము అట్లే మేము వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్టేషన్ చేసిస్తాము, లేదంటే కస్టమర్ ఇక్కడికే వచ్చి వాళ్ళు గాడీలో వాళ్ళు ఐటమ్ తీసుకొని పోతుంది సార్.
ఓకే. ఆహా. ఇప్పుడు మామూలుగా ఏమైనా క్యాష్ ఆన్ డెలివరీ అనే ఆప్షన్ ఏమైనా ఉందంటే?
సార్ క్యాష్ ఆన్ డెలివరీనే ఉంది, ఫోన్పేనే ఉంది, ఆమెకి అకౌంట్ ట్రాన్స్ఫర్ ఉంది, మూడు ఉంది సార్ మా దగ్గర.
ఆహా, మూడు ఉన్నాయి. ఇప్పుడు ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు thickness అన్నారు కదా మీరు, ఇప్పుడు దాంట్లో ఎక్కువ వెయిట్ పడ్డప్పుడు ఏమైనా ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయా?
సార్ సార్ లేదు సార్, మాది మాది మీరు ಯಾವ మెటీరియల్ అని యూజ్ చేయండి, ಯಾವ thickness అని యూజ్ చేయండి మీ దగ్గర మీరు అరౌండ్ ఒక four hundred to five hundred K Gs మీరు కెపాసిటీ తొక్కేసింది దాని మీద.
ఓకే.
ఆ కెపాసిటీ తొక్కిచ్చేది కావాలంటే నేను చూపిస్తాను. మా దగ్గర ఒక స్టాండ్ ఉంది, ఆ స్టాండ్ మీద ఒక నలుగురు ఐదు మంది నిలుచుకొని అది తొక్కి చూపిస్తాను మీకు.
ఆహా, ఓకే. సో ఇప్పుడు మెయిన్ థింగ్ మీ దగ్గర ఏమేమి అవైలబుల్ ఉన్నాయి? ఇప్పుడు ఫీ కింద మ్యాట్లు ఒకటి ఉన్నాయి, ఇంకా వీటితో పాటు ఫీడింగ్.
అవును సార్. సార్ వీటితో పాటు మా దగ్గర ఫీడర్ ఉంది సార్, ఫీడర్ ఉంది, ఆమెకి డ్రింకర్ చిక్కుతుంది మీకు.
ఓకే. ఆహా,
ఫీడర్ డ్రింకర్ రెండు అవైలబుల్ ఉంది. ఫీడర్ వచ్చి వన్ బై ఫోర్ వస్తుంది మీకు, One by four వస్తుంది.
ఓకే. One by four. ఆహా
ఆమెకి డ్రింకర్ అవైలబుల్ ఉంది.
ఆహా, ఓకే. సైజ్ ఎంతలో ఉంది?
ప్రైస్ మనము కస్టమర్కి అందుబాటులో ఎంత తక్కువ అయితే అంత చేయిస్తాం సార్ మేము.
ఆహా, ఓకే. సో కొంచెం ఎక్కువ తీసుకుంటే ఏమైనా చూసి ఇవ్వగలరా మీరు?
సార్ ఎలాగైనా కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్, వాళ్ళకి మేము తక్కువ రేట్లోనే చేయిస్తాం.
ఆహా. సో
ఇప్పుడు అవుట్ సైడ్ ఎంత రేట్కి అమ్ముతా ఉన్నారో దానికన్నా ఒక కొంచెం తక్కువ చేయిస్తాం మేము రేటు.
ఆహా. సో చూసుకోవచ్చు, ప్రస్తుతం చాలామంది కూడా ఎలివేటర్ షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తారు. దాంట్లో ఈ షీట్లు అనేది ముఖ్యమండి. ఇప్పుడు చాలామంది మెయిన్ థింగ్ రెండు క్వశ్చన్లు అండి. ఇప్పుడు ఈ మ్యాట్లలో అది గొర్రె కాలను ఇట్లా పడినప్పుడు కొన్ని ఫ్రాక్చర్ అయ్యి వస్తున్నాయి అంటారు, దాన్ని మీరేమంటారు?
సార్ మా దాంట్లో అలాగేం వేయలేదు సార్. ఎలా అంటే మాది అంతా thickness ఏముందో కరెక్ట్గా ఆ గొర్రెలకు సరిపడేంత మేము అది హోల్ చేసిండాము. అది ఆ ఛాన్సెస్ మా దగ్గర ఈ పతికి మా దగ్గర కంప్లైంట్ అంతా వచ్చిండలేదు మా దగ్గర.
ఆహా, ఓకే. ఆహా, ఓకే. దీంట్లో మరి క్లీనింగ్ మెయింటెనెన్స్ అనేది ఎట్లుంటుంది అసలు?
సార్ క్లీనింగ్ మెయింటెనెన్స్ ఏం లేదు సార్. మీరు వీక్లీ వన్ టైం కావాలంటే మీరు వాషబుల్ చేసుకొని వచ్చిన, మీరు మీరే తీసి మీరే వేసుకొని వచ్చిన, ఎవరిని మనము ఫ్యాబ్రికేటర్ని పెట్టుకొని వేసుకొని అలా చేయాలనేది ఏం లేదు.
ఆహా, ఓకే. ఆహా.
ఒక్కసారి మనము అక్కడ చూస్తూ ఉంటాం కదా ఫిట్టింగ్ ఎలా చేయాలి ఏం చేయాలనేది. మనదేం పీస్ లేదు, ఇది పీస్ టు పీస్ జాయింట్ చేసుకొని పోయేది అంతే. ఇది లాకింగ్ సిస్టమ్ అంతే. ఇది మనమే తీసుకొని మనమే వేసుకొని వచ్చిన పీస్ అది చేసుకొని వచ్చింది సార్.
లాకింగ్ సిస్టమ్ అంటే నార్మల్ రైతు కూడా దీన్ని చేసుకోవచ్చు అంటారా? సో మామూలుగా ఇది జాయిన్ చేశారు కదా, మామూలుగా ఇప్పుడు అది ఎంత ఎంత స్క్వేర్ ఫీట్ ఉంటుంది?
సార్ ఇది టూ బై టూ ఉంది సార్, two by two.
ఒక షీట్ అనేది టూ బై టూ ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర ఏమేమి కలర్స్ అందుబాటులో ఉంటాయి? చాలామంది రైతు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కోరుకుంటారు కదా.
Sir మన దగ్గర ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది సార్. ఒకటి వచ్చి రెడ్, బ్లూ, గ్రీన్, గ్రే.
ఆహా. దీంట్లో ఓన్లీ టూ బై టూ ఏ ఉంటుందా, ఇంకా వేరే కూడా ఉంటుందా?
లేదు సార్ టూ బై టూను ఉంది మా దగ్గర, వన్ బై టూ ఉంది, వన్ అండ్ హాఫ్ బై two ఉంది, ఒకటి కాలుకు రెండు ఉంది.
ఆహా. సో ఏదంటే అది రైతుకు కావాలంటే మీరు పంపిస్తారు.
అవును సార్. ఇప్పుడు కొందరికి మెజర్మెంట్ అడ్జస్టబుల్ అయ్యలేదు, వాళ్ళకి ఏం చేస్తాము one and half by two, ఒకటి కాలుకు రెండు అవ అది చెట్స్ వేస్తాము ఆ షెడ్కి.
ఆహా, ఓకే. సో చూసుకోవచ్చు. మామూలుగా ఈ thickness ఎంత ఉన్నాయి వీటి?
సార్ ఇది సెవెంటీ ఎంఎం వేసిండాను, ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం వేసిండాము, ఫార్టీ ఫైవ్ ఎంఎం ఉంది. అన్నీ మాది ఫోర్ వేరియేట్ ఏముందో అన్నీ వేసిండాం దీని మీద.
కామన్గా ఇప్పుడు మీరు చాలా వరకు ఇంత చేస్తున్నారు కదా, ఎంత లైఫ్ ఇచ్చే ఆస్కారం ఉంటుంది?
సార్ మీకు అరౌండ్ టెన్ ఇయర్స్ లైఫ్ వస్తుంది సార్. అది
టెన్ ఇయర్స్ లైఫ్ వస్తుంది. ఏమైనా ఎక్కువ దునకడం వల్ల ఏమైనా ఇరిగే ఛాన్సెస్ ఉంటాయా?
ఏం ఛాన్సెస్ లేదు సార్. ఇప్పుడు మేము మేము చెప్తా ఉండేది ఫైవ్ హండ్రెడ్ కేజీస్. మీకు ఇంకా వీడియో చూసి చూపిస్తాం మేము.
ఓకే.
అది లోడింగ్ కెపాసిటీ ఒక ఫోర్ టన్ ఫైవ్ టన్ గాడీస్ది దాని మీద ఎక్కి చూపిస్తాం మీకు.
ఆహా.
అంత కెపాసిటీ ఉంటుంది ఒక పీస్ అది.
సో చూసుకోవచ్చు, మార్నింగ్ కూడా మనం ఫోర్ టన్స్ ఉన్నటువంటి ఒక లారీని కూడా ఎక్కించడం జరిగింది. ఎలాంటి డ్యామేజ్ కూడా జరగలేదు. దాదాపు ఇక్కడ ఐదుగురు మనుషులను కూడా మనం ఎక్కించడం జరిగింది. దాదాపు ఒక్కొక్కరు అరవై కిలోల పైన అనుకున్నా కూడా ఒక దాదాపు మూడు క్వింటాల పైనే ఉంటుంది. సో చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే బాగానే ఉందని మనకు చెప్తున్నారు. ఫార్మర్ ఎవరైనా బుక్ చేసుకుంటారు కదా, ఇప్పుడు మీ దగ్గర కొన్నట్టు ఏమైనా బిల్లు గిట్లా అన్నీ ఇస్తారా?
సార్ బిల్లు బిల్లు పక్కా బిల్లు ఇస్తాం మేము. G S T bill with G S T bill ఇస్తాం మేము కర్మ ఫార్మర్కి.
ఆహా
అలాంటి ఆ జిఎస్టీ బిల్లే వాళ్ళకి ఆ బిల్లో ఏం ప్రొవైడ్ అయి ఉంటుందో ఆ డేట్ ఆ డేట్ ఇంకానే వాళ్ళకి అదేమది మనది వారంటీ అనేది అక్కడి ఇంకా స్టార్ట్ అవుతుంది వాళ్ళకి.
ఆహా. ఇప్పుడు ఏమైనా వ్యారంటీ గిట్లా ఏమైనా ఉంటుందా దీంట్లో?
సార్ మన దగ్గర సార్ పీస్ టు పీస్ ఏముంటుందో టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది మన దగ్గర. piece To piece ఏమన్నా కానీ బ్రేకేజ్ కానీ పీస్ టు పీస్ రిటర్న్ చేయిస్తాము
Piece to piece. ఆహా. సో ఇంతవరకు ఏమైనా మీకు అట్లా ఏమైనా అబ్జెక్షన్స్ వచ్చినాయా?
సార్. ఇప్పుడు దగ్గర మాకు ఇప్పుడు వరకు మాకు ಯಾವ దగ్గర మా దగ్గర ఒక పీస్ వచ్చిన లేదు, ఒక అబ్జెక్షన్ లేదు మా దగ్గర
సో ఒక్కసారి మీ ఫ్యాక్టరీ లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి ఒకసారి.
సార్. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఇది కర్ణాటకలో Chikkaballapur డిస్టిక్ నియర్ లొకేట్ అయ్యిండేది మాది Hyderabad to Bengaluru highway opposite H P petrol bunk దగ్గర మా ఫ్యాక్టరీ లొకేట్ అయింది సార్ ఇది.
ఆహా. అన్న ఒక్క నిమిషం. ఆహా. ఇప్పుడు ఎవరన్నా బల్క్లో తీసుకోవాలనుకుంటే మీ ఫ్యా సపోజ్ మీ ఫ్యాక్టరీకి వస్తే ఆ ఫార్మర్కి ఎట్లా రెస్పాన్స్ ఇస్తారు మీరు?
సార్ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడన్నా రాని వాళ్ళకి ఏం రెస్పాన్సిబిలిటీ ఉందో ఆ రీజన్స్ ఏముందో అంతా మేము చేసి వాళ్ళకి ప్రొవైడ్ చేయిస్తాం సార్. అది.
మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో ఎగ్జాక్ట్లీ మా లొకేషన్ రండి, మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి రావచ్చు అని చెప్తున్నారు. లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెనే ఉంటుంది. మీరు స్వయంగా వచ్చి అన్ని విధాలా వెరిఫై చేసుకున్న తర్వాత మీకు నచ్చితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎస్పెషల్లీ అయితే మనకి ఇక్కడ మొత్తము నాలుగు మోడల్స్ అంటే సో ఫోర్ థిక్నెస్తో ఇక్కడ ఉన్నాయని చెప్పి చూసుకోవచ్చు. మీకు ఏమైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, సంప్రదించవచ్చు. మ్యాక్సిమం టూ ఇయర్స్ వరకు అయితే వ్యారంటీ ఇస్తున్నాం అనే విషయాన్ని కూడా మనం చెప్పడం జరుగుతుంది.